Hi, this is Priya. Welcome to 666 NEWS. Addateegala మండలంలో ఎంపీడీవో రంగారావు ఆధ్వర్యంలో గ్రామ సభలో నిర్వహించడం జరిగింది. అల్లూరి సీతారామరాజు జిల్లాలో అడ్డతీగల మండలంలో గల అన్ని గ్రామ పంచాయతీలలో ఎంపీడీఓ రంగారావు ఆధ్వర్యంలో స్వతంత్ర సమర యోధుడు టంగుటూరి ప్రకాశం పంతులు పుట్టినరోజు సందర్భంగా ఆయన ఫోటోకి పూలమాలలు ముందుగా వేసి గ్రామ సభలు నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రంగారావు ముందు నుండి అన్ని విధాలుగా అధికారులని సమన్వయం చేసుకుంటూ రావడం వల్ల అన్ని పంచాయతీలలో జరిగిన గ్రామ సభలు ఎక్కువ గ్రామస్తులు రావడం జరిగింది. గ్రామ సభ ఊరి బాగు కోసం ప్రతి ఒక్కరూ పాల్గొన్నారు. ఈ సభలో ముఖ్యంగా గ్రామీణ మౌలిక సదుపాయాలు, నీటి రక్షణ 49 రకాల పనులు మరియు వ్యవసాయ అనుబంధ పనులు 38 రకాలు పనులు ఉన్నాయని తెలిపారు. మండలంలో ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసిన అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో పంచాయతీ సర్పంచ్లు, వార్డు మెంబర్లు, ఉన్నతాధికారులను, ఎన్డీఏ కూటమి నాయకులు, వైఎస్ఆర్సీపీ నాయకులు, సచివాలయ సిబ్బంది, డాక్టర్స్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు, గ్రామస్తులు పాల్గొన్నారు.
తర్వాత వెలుగు సీసీ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా కోరుచున్నామండి. ఓకే, నవజీవన.
అయితే ఈ గ్రామ సభలో ఏ వర్కులు అప్రూవ్ చేశారో, మేము చదివిన వర్కులు కాక అదర్ వర్క్స్ కూడా ఇవ్వచ్చు. ఈ గ్రామంలో ఈ పాంప్లెట్లో వర్కులు కాక ఇంకేమైనా వర్కులు కూడా మన విలేకరు గారు, సార్ గారు చెప్పినట్టుగా ఆ వర్కులు కూడా ఇస్తే అదర్స్లో పెట్టి మేము ఇవి ఇప్పుడు సెల్లలో అప్లోడ్ చేయాలి. మీరు ఇచ్చిన వర్కులన్నీ కూడా, రాసినవి అన్నీ కూడా మేము ఈ మన పంచాయతీ బుక్, మన పంచాయతీలో తీర్మానం చేసే బుక్లో రాయాలి. ఆ రాసినవి ఈ రోజే ఈ గ్రామ సభ ఈ ఫొటోస్ టెంట్లతో ఆ వర్కులు కూడా అప్లోడ్ చేయాలి. నేను ఇందాకే చెప్పాను స్టార్టింగ్లో. కాబట్టి దయచేసి మా స్టాఫ్ మరి అన్నీ కూడా మన గౌరవ ఇచ్చిన వారందరూ కూడా వినతులు తీసుకుని ఆ గ్రామ సభలో బుక్కులు రాస్తే అప్లోడ్ చేయి. ఎన్ని వర్కులు, దాంట్లో ఎన్ని వర్కులు, ఏ టైప్ ఆఫ్ వర్క్స్ ఎన్ని వచ్చాయి అనేది కూడా అప్లోడ్ చేయాలండి మేము దయచేసి. కాబట్టి అందరూ కూడా సహకరించాలి, గ్రామస్తులందరూ కూడా. ఈ గ్రామ సభ కాబట్టి గ్రామ సభలో మనం నడిపించుకుందాం. అలాగే మన
ఇప్పుడు గ్రామ డెవలప్మెంట్ ఏదైనా సరే చేయొచ్చు, మీరు దీంట్లో ఇన్వాల్వ్ చేయండి అని చెప్పేసి నాయకులందరూ బాగానే చెప్పారు. అయితే మనకి అడ్డతీగల పంచాయతీ పుట్టినాటి నుండి, మండలం ఏర్పడిన నాటి నుండి మనకి ప్రధానంగా ఉన్నటువంటి పెద్ద సమస్య ఏంటంటే, హిందూ శ్మశాన వాటికి వెళ్ళడానికి రహదారి కోసం సంవత్సరాల కొలది, అంటే 30, 40, 50 సంవత్సరాల కొలది ఎన్నోసార్లు ఎన్నో అధికారులు, ఎన్నో పార్టీలు మారుతున్నాయి, నాయకులు మారుతున్నారు, ప్రజాప్రతినిధులు కొత్త వాళ్ళు వస్తున్నారు. కానీ ఆ యొక్క శ్మశాన వాటికి పట్టించుకునే నాదుడు ఎవడూ లేడు. మాకు చేతిలో కలం ఉంది, మేము వార్తలు రాస్తున్నాం, చదువుతున్నారు, పేపర్ని పక్కన పడేస్తున్నారు. కానీ పట్టించుకునేవాడు ఎవడూ లేడు. ఎన్నోసార్లు ఒక 40 సంవత్సరాలుగా పోరాడి మా పెద్దలు, మేము ఒక 25 సంవత్సరాలుగా మేము పోరాడుతూ ఎన్నోసార్లు రాజకీయ నాయకులు పెద్దల దగ్గరికి కూడా తీసుకెళ్ళే సమస్యలు, కానీ ఏ ఒక్కరు కూడా ఆ సమస్యని పరిష్కారం చేయలేనటువంటి ఇది ఉంది. ఎప్పటికైనా ద్వారా కనీసం మన చివరి మజిలీ, అంటే మనం చనిపోయిన తర్వాత వెళ్ళేటువంటి చివరి మజిలీకి ఎన్ని కష్టాలు పడాలా?
వర్షం పడితే ఆ వర్షంలోనే ఆ యొక్క మృతదేహాన్ని తీసుకెళ్ళేటప్పుడు ఎన్నో ఇబ్బందులు పడుతుంది. ఎన్నోసార్లు ఎన్నో మంది ఎన్నో నాయకుల దగ్గరికి వెళ్ళాం మేము, కానీ సమస్య పరిష్కారం కావాలి. ఎన్ఆర్జీఎస్లో గత టీడీపీ గవర్నమెంట్లో ఒక 10 లక్షల రూపాయలు శాంక్షన్ అయినాయి. అవి కూడా వెనక్కి వెళ్ళే తప్ప.
అవి జరుగుతాయో జరగవన్నది మేము ఆల్రెడీ ఏపీఎం గారు మేము కూడా చెప్తున్నామండి. ఆయన చెప్పేది అక్షరాల నిజం జరిగితేనే మాట్లాడొచ్చు ఆయన విలేకరు. కానీ అటువంటిది ఇకపై నుంచి జరగకూడదని ఏమైనా మీకు వంటి స్పందన మీ ప్రజల్లో ఏమైనా ఇటువంటి ఏమైనా అనిపిస్తే కనుక, మీకు అటువంటిది ఏమైనా తెలిస్తే కనుక కంపల్సరీ నాకు చెప్పండి. మా పార్టీ నాయకులు లోకల్లో ఉన్నారు, అలాగే పార్టీ ప్రెసిడెంట్గా నేనున్నాను. ఎవరికైనా మీరు చెప్పొచ్చు. మీరు 2 గంటలకి ఎమ్మెల్యే గారు కూడా డిపిఎం గారు ఆవిడ వస్తుంది. మేడం గారు వచ్చేటప్పుడు కూడా మీరు ఏమైనా ఆవిడకైనా విన్నవించుకుంటే కనుక మీ ప్రత్యేక లెటర్.
జరిగింది. మన యొక్క గౌరవ ముఖ్యమంత్రి వర్యులు మరియు ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా వారి నినాదం ఒకటే, మన గ్రామం బాగుంటే మన పంచాయతీ బాగుంటుంది, మన పంచాయతీ బాగుంటే మన మండలం బాగుంటుంది, మండలం బాగుంటే మన జిల్లా మన రాష్ట్రం కూడా మరి అభివృద్ధి చెందుతుంది అనే ఒక మంచి నినాదంతో మన ముఖ్యమంత్రి వర్యులు ఉప ముఖ్యమంత్రి వర్యులు కూడా మరి గాంధీజీ కళ్ళకన్న స్వరాజ్యం ఆ దిశగా పయనించాలనే ఉద్దేశంతో ఈ యొక్క మహాత్మా గాంధీ జాతీయ గ్రామీణ ఉపాధి హామీ పథకం ద్వారా ఈ రోజు గ్రామ సభ నిర్వహించడం జరిగింది. మరి.